Hi everyone, నేను మీ డాక్టర్ అలీ. సో మన హిట్ టీవీలో ఈరోజు అడిగిన మనకి వ్యూవర్స్ ద్వారా మనకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. ఆ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఇద్దాము. సో దీంట్లో ఒక వ్యూవర్ మనకి ఏం అడుగుతున్నారంటే, సార్ నా వయసు 21 సంవత్సరాలు, నా అంగం చిన్నదిగా ఉంటుంది, బీజాలు కూడా చాలా చిన్నవిగా ఉన్నాయి, ఈ ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నాను. సో యాక్చువల్గా మీకు నార్మల్గా ఒకవేళ మీకు అంగం చిన్నదిగా ఉందంటే మీ పినైల్ సైజ్ అనేది ఒక 4 ఇంచెస్ కంటే, అంటే ఎరెక్షన్ అయిన తర్వాత, పూర్తిగా ఎరెక్షన్ అయిన తర్వాత, హార్డ్ అయిన తర్వాత ఒక 4 ఇంచుల కంటే ఒకవేళ తక్కువగా ఉందనుకోండి, దాన్ని micro penis కింద మనం క్యాలిక్యులేట్ చేస్తాము. సో ఇవి కొన్ని హార్మోనల్ డెఫిషియన్సీ, క్రోమోజోమల్ డెఫిషియన్సీ వల్ల ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీని తర్వాత మనకేంటంటే కొంతమంది ఏమంటున్నారంటే టెస్టిస్ సైజు కూడా చాలా చిన్నదిగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఒకవేళ టెస్టిస్ సైజు కూడా చిన్నదిగా ఉందంటే దీన్ని మైక్రో టెస్టిస్ కింద మనం క్యాలిక్యులేట్ చేస్తాము. సో ఇవి కూడా ఏంటంటే హార్మోనల్ డెఫిషియన్సీ మరియు క్రోమోజోమల్ డెఫిషియన్సీ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇవేంటంటే కంజెనిటల్ ఉండొచ్చు, ఒకవేళ ఏంటంటే మీ పుట్టుకతోనే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి. సో మనం ఒకసారి దాన్ని రెక్టిఫై చేసుకొని దాని ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ అంగం చిన్నదిగా ఉన్నా కానీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు మన మెడికల్ సిస్టమ్ అనేది చాలా పెరిగిపోయింది. సో పెరిగిపోయి దీనికి ఏంటంటే పినైల్ ఇంప్లాంట్ సర్జరీస్ వరకు కూడా మనం వచ్చేసాము. కాబట్టి మీరు అంగం చిన్నదిగా ఉంది, సో దీనివల్ల నేను ఫర్దర్గా నేను మ్యారేజ్ చేసుకుంటే సెక్స్ చేసే అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి సమస్యలు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఒకసారి నా క్లినిక్ వచ్చి మీరు కన్సల్ట్ అవ్వండి. సో నా నెంబరు మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని మీరు ఒకసారి కాల్ చేస్తే నేను చూసి మీరు కాల్ చేయడం వల్ల నేను మీకు రెస్పాండ్ అవుతాను. దాని ద్వారా మనం ట్రీట్మెంట్ ఫర్దర్ ప్రొసీజర్స్ అన్ని చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.